ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే శుక్రవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. శుక్రవారం ఏ విధంగా ఉండబోతున్నా ఏంటి అనే దానికి సంబంధించి అప్డేట్తో అయితే మేము ముందుకు వచ్చాను అనమాట. శుక్రవారం కూడా మనకి ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతున్నట్టుగా క్లియర్గా అయితే తెలుస్తూ ఉందన్నమాట.
కొటేషన్ వెళ్ళు,
అయితే మనకి ఎక్కడెక్కడ రాబోతున్నాయి ఏంటని చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లాలోని మనకి వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి.
కొటేషన్ వెళ్ళా.
అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో చిత్తూరులో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షం పడే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు మనకి ఏజెన్సీ ప్రాంతం అయిన అంటే తెలంగాణ అనుకున్న, అదేవిధంగా ఒడిశాను అనుకున్న కొన్ని ప్రాంతాల్లో కూడా ఆకాశం మేఘావృతమై ఉండి కొంతవరకు చిరుజల్లు పడే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మనకి కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు పడే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో మరి మా మామూలుగా సో కొంతవరకు ఆకాశం మేఘావృతం ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. అయితే రాయలసీమలో మనకి ముఖ్యంగా కర్నూలు ఒకటి, అదేవిధంగా అనంతపురంలో మాత్రం సో ఎట్టి పరిస్థితుల్లో వర్షాలు అయితే రావని చెప్పేసి చెప్తూ ఉన్నారు శుక్రవారం నాడు. మిగిలిన ప్రాంతాల్లో మిగిలిన ప్రాంతాల్లో కొంతవరకు చిరుజల్లు పడే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.